కరెక్ట్ ఇప్పుడే పడేది వన్ ఒక వన్ సెకండ్ అవుతుంది కావచ్చు అంతే
మాట్లాడుతున్నది.
ఆ, ఒక్క ఇట్లా వన్ సెకండ్ టమ్మని ఒకసారి అది ఈ పచ్చి చెట్టు ఎట్లా కాదు ఇప్పుడు
అంతే అది
ఆ?
అంతే
మన అరే డబ్బులు ఉన్నది యాక్చువల్గా అరే అరే తీసుకోదా ఎందుకు స్ప్రెడ్ అవుతుంది ఏంది అది
ఆ? ఐరన్ ఐరన్ తీసుకో అన్న తీసుకో అవుతుంది నల్ల ఎత్తది అన్న ఇంకోటి ఎత్తది అన్న ఇది అక్కడ గుడిసె మీద పడితే మనం గుడిసె చూస్తుంది
అది అవుతుంది ఏంది? పెరుగుతుందిగా అవు కుండ పడ్డది ఒకటి హు, మన కండ మీద పడుతుంది అవు, మళ్ళీ ఒకటి పడాలి నీకు
వీడియో తీస్తారా మీరు నా చెట్టు ఎట్లా పడ్డది?
కరెక్ట్ ఎగ్జాక్ట్ లేదు చూడంగా పడ్డది తెలుసా కరెక్ట్ ఎగ్జాక్ట్ దామినే పడ్డది అది మనమైతే మన పని
చెట్టు మీద ఎత్తది పిడుగు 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 చెట్టు మీద ఎత్తది.
చెట్టు మాడిపోతాయి కదా ఎవడ నీళ్ళు పడుతుంది వాన పడితే ఏం కదా.
అవుతుంది మళ్ళీ ఒకటి కొట్టినాకు నువ్వు ఇస్తావు అదేమో కానీ.